హాయ్ అండి. నేను మార్నింగ్ అయితే ఒక వీడియో పెట్టాను కదా! ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు. మేమైతే ఇంకా జాతరలాగా ఉంటుందని చెప్పారు కదా మా ఇంటి దగ్గర, అంటే టెంపుల్ ముందు. ఇంకా దానికైతే వచ్చేసామన్నమాట. టైం వచ్చేసి అప్పటికి 8:30 అవుతుందండి. లేట్గా వచ్చేసాము, ఎందుకంటే మా వారు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా తను వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి అప్పుడు వచ్చామన్నమాట. చూడండి, మేము ఈ జాతరకి రాబట్టి దాదాపు 3 ఇయర్స్ అవుతుందండి. ఇది దీంతోనే ఇది 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయినట్టు. అంటే మేము ఈ ఏరియాకి వచ్చేసి 3 ఇయర్స్ అయిపోయిందనమాట. ఇది మూడోసారి ఈ జాతరకి రావడము. అండ్ ఇంతకుముందు 2 ఇయర్స్ అప్పుడేమో మేము వేరే రూమ్లో ఉండేవాళ్ళము. ఇప్పుడు ఈ ఇయర్ మాత్రం కొంచెం దగ్గరలో ఉన్నామన్నమాట. ఇంకా ప్రతి ఒక్క వస్తువు అయితే ఉంటుందండి ఇక్కడ, చాలా అమ్ముతూ ఉంటారు. మాకు ఇంటి దగ్గరే కాబట్టి కొంచెం లేట్గా అయినా పర్లేదని చెప్పేసి వెళ్ళాము. ఏదో జస్ట్ టైంపాస్గా వెళ్ళాము. మేమైతే అక్కడ పెద్దగా ఏం కొనేది ఏమి ఉండదు, జస్ట్ చూడ్డానికి కోసమే. చూడడం అంటే అక్కడ పెద్ద వింతలు విశేషాలు ఏమి ఉండవు, కానీ టెంపుల్ ఉంటుంది కదా, సందడి సందడిగా ఉంటుంది. అండ్ ఇంక ఇవన్నీ చాలామంది జనాలు వస్తూ ఉంటారు కదా, అలా టైంపాస్కి వెళ్ళామన్నమాట. అండ్ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. మేము లేట్గా వెళ్ళాం కదా, మేము వెళ్ళేటప్పుడు బాగానే ఉంది వెదరు. తర్వాత వెళ్ళిన తర్వాత స్టార్ట్ అయిందండి, మబ్బు వచ్చేసింది. అప్పటికే కొంచెం గాలి వస్తుంది, చల్లగా గాలి వస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది. అప్పటిదాకా జనాల్లో చెమటలు వచ్చేసి చాలా ఘోరంగా ఉండే, కానీ తర్వాత గాలి వచ్చేసరికి చల్లగా ఉంది. కానీ వర్షం పడుతుంది ఏమో అనుకుంటూనే తిరుగుతున్నాం అనమాట. ఇక్కడైతే జ్యువెలరీ సంబంధించింది అన్నీ ఉన్నాయన్నమాట. కానీ నాకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనిపించేవి, అవన్నీ తీసుకోవాలనిపించదు. ఎందుకంటే పెద్దగా పెట్టుకోను కాబట్టి నాకు వాటి మీద అంత ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఎప్పుడు ఏ జ్యువెలరీ పెట్టుకోను. ఇంతకుముందు ఏంటంటే షాప్ స్టార్ట్ చేయకముందు ఏదైనా రీల్స్ అలా చేసేదాన్ని ఇన్స్టాగ్రామ్లో, కాబట్టి అప్పుడప్పుడు అలా చేంజ్ చేస్తూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నాకు రీల్స్ అంత చేయడానికి టైం లేదు, ఇంకా రెడీ అవ్వడానికి అంతకంటే టైం <laughs> లేదనమాట. అందుకనే అంత ఇంట్రెస్ట్ లేదు. అంతకుముందు కూడా నేను అలాంటివి ఏం అంత పెద్దగా పెట్టుకునేదాన్ని కాదు. ఇప్పుడు కూడా అంతే లైట్ తీసుకున్నాను అనమాట. కానీ చూస్తున్నాను అనమాట ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. తీసుకోవాలనిపిస్తుంది లేడీస్ అన్న తర్వాత కంపల్సరీగా, కానీ అవి పెట్టుకోం కదా వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి, ఇంకా మనీ వేస్ట్ కదా అని నేను వదిలేసాను. ఇంక ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే అన్నీ 5 రూపీస్కి పెట్టారు ఐటమ్స్ అన్నీ. ఏదైనా 5 రూపీస్ అంట. ప్రతిదీ ఉన్నాయన్నమాట. అంటే బోళ్ళ పీసులు కానీ, డబ్బాలు, చిన్న చిన్న బాక్సులు, ఇంకా క్లిప్పులు, hair pins, hair bands, ఇంకా జిప్స్, ప్రతి ఒక్కటి చిన్న చిన్న వస్తువులు. అక్కడికి వెళ్ళి కొంచెం అలా మనకి అవసరమయ్యే ఇంట్లో అవసరమయ్యే వస్తువులు, దువ్వెనలు, చాలా రకాలు ఉన్నాయండి. మీకు అన్నీ చూపిద్దామంటే అక్కడ చాలా జనాలు ఉన్నారనమాట. అస్సలు కదలట్లేదు అనమాట. నేను తీసుకుందాం ఏదైనా ఇంట్లోకి అవసరమైన అని చూపిస్తే అస్సలు కదలట్లేదు వాళ్ళు. ఎంత జనాలు అంటే అంత జనాలు చూడండి మీరే. ఇంకా నేను తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఈ డబ్బాలు ఎందుకు తీసుకుంటున్నానంటే నేను చూపిస్తాను నెక్స్ట్ టైము ఈ డబ్బాలు ఎందుకు తీసుకుంటున్నాను అనేది. ఒక 4-5 డబ్బాలు అయితే తీసుకుంటున్నాను. తర్వాత మా ఆయన అన్నారు ఇంకో దువ్వెన అవి కూడా తీసుకో, 5 రూపీసే కదా అని చెప్పేసి. 5 రూపీస్ అంటాం కానీ ఆ 5 రూపీస్కి తగ్గట్టే వాటి క్వాలిటీ అనేది ఉంటుందండి. అవి పెద్ద అంత క్వాలిటీ కాదు. కానీ జనాలు చూడండి ఎలా తీసుకుంటున్నారో, అస్సలు కదలట్లేదు. నేను అటు వెళ్ళి హెయిర్ బ్యాండ్స్ అవి ఇది ఏమైనా తీసుకుందాము అనుకుంటే అస్సలు కదలట్లేదు అనమాట. అస్సలు ప్లేసే దొరకట్లేదు. మొత్తానికైతే ఏదో విధంగా అలా అడ్జస్ట్ అయ్యి తీసుకుంటున్నాను. ఇవన్నీ ఉన్నాయి చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తున్నాయో లేదో. ఇంకా సేఫ్టీ పిన్స్ అయితే ఒక 2 తీసుకున్నాము. ఎందుకంటే 2 అంటే 2 బంచుల్లాగా ఉంటాయి కదా, అలా మనకి బయట 10 రూపీస్ అలా ఉంటాయి. అది 5 రూపీస్కి కాబట్టి 2 తీసుకున్నాను సేఫ్టీ పిన్స్. తర్వాత ఇవన్నీ తీసుకుంటున్నాను. అస్సలు అందట్లేదు, వాళ్ళు జరగమంటే జరగట్లేదు అనమాట. ఎంత పిచ్చిగా తీసుకుంటున్నారంటే అందరూ. ఇంకా నాకైతే ప్లేసే దొరకక నేను ఇలా తీసుకుంటున్నాను అనమాట, వంగి వంగి మరి. ఇంకా మార్నింగ్ నుండి కూడా ఇంట్లో పనంతా చేసుకొని ఈ టైం దాకా ఉన్నాను కదా, కొంచెం అలసిపోయినట్టుగా అయింది. పెద్దగా రెడీ అవ్వలేదు నేను. కానీ చాలామంది చాలా రెడీ అయ్యి వస్తారు. నాకైతే ఎందుకు అంత రెడీ అవ్వడం ఇష్టం ఉండదండి. నేను ఒక శారీ మాత్రం కట్టుకున్నాను. శారీ కట్టుకొని ఏ జ్యువెలరీ కూడా అలా ఏం చేంజ్ చేసుకోలేదు. చాలామంది అసలు మీకు ఇక్కడ నేను చూపించలేదు కానీ చాలా బాగా రెడీ అయ్యి వచ్చారనమాట. చాలామంది రెడీ అయ్యి వస్తారు. మేము 2 ఇయర్స్ నుండి కూడా చూస్తున్నాం కదా. కానీ నాకు తెలిసినా కూడా నేను రెడీ అవ్వను, ఎందుకంటే నాకు అంతగా ఇష్టం ఉండదు. సింపుల్గానే వెళ్ళామన్నమాట. ఇంకా చూడండి ఎలా తీసుకుంటున్నారో. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో యూజ్ అయ్యేటియే, కానీ కొంచెం క్వాలిటీ అనేది తక్కువ ఉంటుందన్నమాట. అండ్ ఇంకా చాలా ఉన్నాయి చూడండి, మీకు చూపిద్దామంటే అస్సలు కుదరట్లేదు. ఇంకా ఏదో అలా కొంచెం దూరం నుండి అయితే చూపించాను అంతే. ఇంకా అందరూ కూడా అసలు రకరకాలుగా చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను ఇప్పుడు. ఇంకా మా చిన్నోడు తీస్తున్నాడు అనమాట వీడియో అయితే. నేనేమో ఇవి తీసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ కప్పుల దగ్గరికి వచ్చాము. కప్పులు తీసుకుందాము అని చెప్పేసి చూసాం, కానీ చాలా వరకు కప్పులు ఇంట్లో తీసుకున్నాయి ఊరికనే పగిలిపోతున్నాయి. మళ్ళీ మా వారు అన్నారు తీసుకుంటావా ఏదైనా మోడల్ అని చెప్పేసి. సరే తీసుకుందాము అనుకున్నాము. సరే మళ్ళీ ఇప్పుడు పగిలిపోతాయి కదా, మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు తీసుకుందాంలే అని అనుకున్నాము. కానీ రిటర్న్లో తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. కానీ ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం ఏం జరిగిందో చూపిస్తాను మీకు. ఇక్కడైతే చాలామంది జార్లు కానీ ఇలా ఇవన్నీ 60 రూపీస్. అక్కడ మిడిల్లో ఉన్నాయి కొంచెం స్టైలిష్గా ఉన్నాయి కొంచెం, అవేమో 100 రూపీస్ అంట. ఇంక ఇక్కడ కొంచెం పెద్ద కప్స్ ఉన్నాయి, అవి కూడా 100 అంట ఒకటి. అటు సైడ్ ఉన్న కప్పులు 6 పీసులు వచ్చేసి 100 రూపాయలు అంట అటు సైడ్ ఉన్నాయి. ఇక్కడ మా దగ్గర మేము చూసే దగ్గర ఏమో 60 రూపాయలకి 6 పీసులు. బాగానే ఉన్నాయి ఇక్కడ డిజైన్స్, కానీ ఎందుకులే అనిపించింది. ఇంకా వీటికంటే స్టీల్ కప్పులు తీసుకుంటే బెస్ట్, ఎక్కువ రోజులు వస్తాయి అనిపించింది. ఇంకా సరే వచ్చేటప్పుడు తీసుకుందాంలే అనుకొని వెళ్తున్నాము వేరే దగ్గరికి. ఇంకా వేరే దగ్గర కూడా చూడండి బ్యాగ్స్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ కూడా అడిగాను. ఇవి నల్ల పూసలు చిన్న షార్ట్ తీసుకుందాం అని చెప్పేసి చాలాసార్లు నాకు తీసుకుంటాను కదా, షార్ట్ మాత్రమే వేసుకుంటాను. కానీ అది వచ్చేసి 60 రూపీస్ అన్నారు. ఇంకా దానికంటే బెస్ట్ వేరే ఇంకా షాప్లో తీసుకునేది బెస్ట్, ఇది కలర్స్ కూడా తొందరగా పోతాయి అనుకున్నాను. అందుకనే ఇంకా చూసి వచ్చేసాను. ప్రతిదీ చూస్తాను కానీ పెద్దగా తీసుకోను నేను. తీసుకోవడానికి ఎందుకో మనసు ఒప్పదు అనమాట. తొందరగా డబ్బులు పెట్టాలంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటానన్నమాట. చూస్తున్నాను ఎలా ఉంది ఏంటి అనేది క్వాలిటీ, అది వేస్ట్గానే పోతుంది అనిపించింది. ఇంకా మళ్ళీ వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే నేను ఇంకా చాక్ అవి చూద్దామని చెప్పి చూశాను, కానీ మా వారు అన్నారు ఉన్నాయి కదా ఆల్రెడీ ఎందుకులే అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి చూశాను. చూసి మళ్ళీ పక్కకి వెళ్ళిపోయాము. అండ్ మేము వెళ్తుంటే ఇంకా ఇక్కడ చూసారు కదా మనకి బ్యూటిషియన్ అంటే బ్యూటీకి సంబంధించినవి లిప్స్టిక్స్, లేకపోతే పౌడర్స్, మేకప్ పౌడర్సు, ఇంకా ఐలైనర్సు, అంటే చాలా రకాలుగా మనకు మేకప్కి యూజ్ చేసే ఐటమ్స్ మొత్తం ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా 60 రూపీస్, 50 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. నేను తీసుకుందామంటే మా ఆయన అన్నారు వద్దులే అవన్నీ ఎందుకు అని చెప్పేసి అన్నారు. అస్సలు ఇష్టం ఉండదు మా ఆయనకి అవన్నీ పెట్టుకోవడము. ఇంకా అందుకని అసలు తీసుకొని ఇవ్వలేదు, వద్దని చెప్పేసి అన్నారు. ఫేస్ పాడైపోతుంది ఎందుకు అవన్నీ అంటారు, అసలు ఏది పెట్టుకొని ఇవ్వరు. ఇంకా అక్కడ నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా ఇంకా ఆ కప్పుల కంటే ఈ కప్పులు తీసుకుంటే బెస్ట్ అని. అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ కప్పులు బాగా నచ్చాయి, స్టీల్. ఇంక అందుకని ఇవి చూస్తున్నాను. అయితే ఒక 6 తీసుకుందాం అనుకున్నాను, కానీ మా వారు అన్నారు వద్దులే ఇప్పుడు 6 అని అన్నారు. అందుకని ఇంకా నేను ఒక 4 తీసుకుందాం అనుకున్నాను. 4 తీసుకుంటుంటే మా ఆయన ఏమన్నారంటే, మా ఆయనకు ఒక డిజైన్ కప్పు నచ్చింది, నాకు ఒక మోడల్ నచ్చింది అనమాట. ఇంకేం చేయాలి, ఆ 4 ఇట్లలో మళ్ళీ ఆయనకు నచ్చినవి 2, నాకు నచ్చినవి 2 తీసుకున్నాం. అయితే నేను అన్నాను ఒకటే సేమ్ డిజైన్ అంటే సేమ్ మోడల్ తీసుకుందాము అంటే వినలేదు. ఎందుకలా అవి 2 ఇవి 2 తీసుకుందాం బాగానే ఉంటాయి అని చెప్పేసి తీసుకున్నారనమాట. ఇంకా అవి 4 తీసుకున్నాము అంతే. ఇక్కడ ఏం తీసుకోలే, అవి ఒక 4 కప్పులు తీసుకున్నాము. మా జష్ ఏమో నైఫ్ చూసారనమాట, అంటే చాకు చూసి ఇది బాగుంది మమ్మీ అని పెట్టేశాడు. వద్దులేరా అవి ఆల్రెడీ ఉన్నాయిలే అని చెప్పేసి అన్నాను. ఇంకా చాలామంది అయితే చాలా రకాలుగా తీసుకుంటున్నారు. ఇంకా అక్కడ చాలా ఉన్నాయన్నమాట మనకి ఇంట్లో అవసరమయ్యేటివి, కానీ మనకు అంత అవసరం లేదులేండి, అన్నీ ఉన్నాయి కదా. ఈ కప్స్ మాత్రం ఎక్కువగా యూజ్ అవుతూ ఉంటాయి మనకి ఇంట్లో అని చెప్పేసి టీ తాగడానికి ఇంక ఇవి మాత్రమే తీసుకున్నాం ఇక్కడ. ఇంక ఇక్కడ నుండి మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ ముందుకెళ్తే ఇంక అన్నీ ఆల్రెడీ మేము మా హస్బెండ్ నేను వెళ్ళకముందే మా పిల్లలు ఆల్రెడీ తిరిగేశారు ఒక 2-3 రౌండ్లు ఫుల్గా ఫ్రెండ్స్తోనే తిరగడము, ఇంకా తినడము, పానీపూరి తిన్నారంట, బేల్పూరి, ఇంకా ఐస్ క్రీము, సమోసా ఇవన్నీ తిన్నారంట. ఇంకా వెళ్ళి తినేసి వాళ్ళకి ఇంకేదో మన రైస్ పైన నేమ్స్ రాసి ఉంటాయి కదా, అవి ఇద్దరు కొనుక్కొచ్చుకున్నారు. 60 రూపీస్ ఒకటంట, అవి కొనుక్కొచ్చుకున్నారు. ఇంకేమో ఏమో కొనుక్కొచ్చుకున్నారు.
ఇష్టమైనట్టు తిన్నారు. వాళ్ళు తిరిగారన్నమాట. ఇంకా ఇది జాతర ఏంటంటే మధ్యాహ్నం నుండే స్టార్ట్ అయిపోతుంది. అంటే పూజ మార్నింగ్ నుండి ఉంటే ఇది దాదాపు 10 నుండి 11 నుండి లేదా 12 నుండి అయితే ఫుల్గా ఉంటుంది. ఇక అలా అప్పటి నుండే ఉంటుంది అనమాట. గేమ్స్ కూడా ఉంటాయి ఇక్కడ, చిన్న చిన్నగా ఇలా ఎగిరేటివి పిల్లలు. లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళు ఆడుకున్నారు, కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారుగా ఎందుకు లేరా వద్దు అన్నాను. సరే అన్నారన్నమాట పిల్లలు. లేదంటే ఇలా ఉంటుంది కదా దానిపైన ఎగరడము, అది మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇంకా అవన్నీ గేమ్స్ వద్దులే, మీకు ఏమైనా నచ్చితే తినండి, లేదంటే ఏమైనా కొనుక్కోండి, కానీ వద్దు అన్నాను. ఇంకా సరే అన్నారు. ఇంకా మొత్తానికైతే మళ్ళీ ఇంకా ఇదంతా తిరుగుతున్నాం అనమాట మేము. ఇంకా నేను అన్నాను మళ్ళీ రివర్స్ వెళ్ళిపోదాం పా, ఇటు నుండి వెళ్ళినా కూడా మేము మా ఇంటికి వెళ్ళొచ్చు, కానీ మళ్ళీ ఒకసారి రివర్స్లో మళ్ళీ అటు వెళ్తున్నాం. అన్నీ చూస్తున్నాం చూడండి. ఇక్కడ పానీపూరి ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ రకరకాల ఉంటాయన్నమాట, జ్యువెలరీ అది ఇది అన్నీ. ఇక్కడ ఏంటంటే నాకు ఇక్కడ సీనర్స్ బాగా నచ్చాయి, కానీ పెద్ద ఉన్నాయా లేదని అడిగాను. పెద్ద సైజు ఇవి లేవంట. నాకు పెద్ద సీనర్స్ ఏంటంటే హాల్లో ఇలా అతికించుకోవాలని బాగా ఇష్టం అనమాట. అడిగితే లేవన్నారు. ఇంకా చిన్న దాంట్లోదే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. అయితే చూస్తున్నాను అనమాట, ఏదైనా బాగుంటే తీసుకుందామని, చిన్న సైజ్ అయినా పర్లేదు అని చెప్పేసి. కొంచెం పెద్దగా ఉంటే ఇంకా బాగుండేది. ఒకటి చిన్నది తీసుకున్నాము. ఇంకా అప్పటికే మబ్బు వచ్చేసింది, చిన్న చిన్నగా చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంకా అప్పటికే ఫుల్ ఉన్న జనాలు ఖాళీ అయిపోతున్నారనమాట, వర్షం పడుతుంది కదా. ఇంకా మాకంటే కొంచెం దగ్గర ఉంది కాబట్టి కొంచెం స్లోగానే వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చేసరికి ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ బొకేస్ ఇట్లా ఉంటాయి కదా మనకి కుండీలలో. ఇవైతే చూస్తున్నాను, చాలా బాగా నచ్చాయి. చూస్తుంటేనే మనకి నచ్చుతాయి కదా ఇంకా కలర్ఫుల్గా. అయితే తీసుకుందాం అని చెప్పేసి రేట్స్ అడుగుతున్నాము. నాకు నచ్చినాయి మా వారికి నచ్చట్లేదు, మా పిల్లలకి నచ్చినాయి నాకు నచ్చట్లేదు, మాకు నచ్చినాయి పిల్లలకి నచ్చట్లేదు. ఒక 10 నిమిషాలు అక్కడే ఉన్నాం అనమాట. అవి తీసుకోవడానికి ఆలోచించి ఆలోచించి తీసుకున్నాము. ఇంకా అప్పటికే వర్షం స్టార్ట్ అవుతుంది. మా చిన్నోడేమో మమ్మీ వర్షం పడుతుంది తొందరగా వెళ్దాం పదా వెళ్దాం పదా, ఎంతసేపు తీసుకుంటావు అని అంటాడు. అప్పటికే ఇవి సెలక్షన్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. ఏవి చూసినా బాగానే ఉంది, ఏం తీసుకోవాలో అర్థం కాదు. ఇంకా ఇవి తీసుకోవాలా అవి తీసుకోవాలా అని అర్థం కావట్లేదు. మాకు నచ్చినవేమో రేట్ బాగా చెప్తున్నారు, ఇంకా కొంచెం పర్లేదు అన్న వాటికేమో రేట్ తక్కువనే ఉంది, కానీ మరి అవి ఎందుకో నచ్చట్లేదు. ఇంక ఇవి తీసుకుందాము అంటే ఆయన ఏం చేశారంటే ఫ్లవర్ చేంజ్ చేసి ఇస్తాను కావాలంటే అని చెప్పేసి, ఇంకా మొత్తానికైతే మేము చాలాసేపు ఉన్నామని చెప్పేసి నేను సెట్ చేసి ఇస్తానులే అమ్మ అని చెప్పేసి ఆ ఫ్లవర్స్ సెట్ చేసి మళ్ళీ మాకు వేరేగా ఇచ్చారనమాట. ఇంకా అలా తీసుకొని వెళ్దామని చెప్పేసి తీసుకున్నాము. మొత్తానికైతే అన్నీ బాగున్నాయి కలర్ఫుల్గా. కానీ ఏంటంటే కొంచెం డస్ట్ పడితే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంతకుముందు మా దగ్గర చాలా ఉండేటివి అప్పుడు వేరే వేరే దగ్గర ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు లేవు, అన్నీ ఊర్లో పెట్టేసామన్నమాట. ఇప్పుడు ఇక్కడైతే చాలా తక్కువ. ఇవి కూడా బాగా నచ్చాయి నాకు, కానీ మా పిల్లలకు నచ్చట్లేదు. ఇంకేది తీసుకుందాము అని నేను అన్నాను, వాళ్ళు వద్దంటున్నారు. మళ్ళీ ఇంకేం చేయాలో తెలియక మళ్ళీ చూస్తున్నాము. పెద్దవి ఉన్నాయి చూడండి, పెద్దవి అయితే చాలా రేటు చెప్తున్నారు, 300కి అలా చెప్తున్నారు అనమాట. అండ్ ఇది కూడా బాగా నచ్చింది, అది కూడా 150 అన్నారు. అండ్ ఇప్పుడైతే మేము ఏం తీసుకున్నామో చూపిస్తాను చూడండి, ఇంటికి వెళ్ళిన తర్వాతనే చూపిస్తాను. ఇంకా అవి ఇంతకుముందు ఆ పింక్ కలర్ చూసారా, అదైతే 200కి 2 అన్నారు, అంటే 100కి ఒకటి అన్నారు. అది బాగున్నాయి కానీ ఇది కూడా బాగుంది కానీ ఇది 150 అన్నారనమాట. మా జస్కి ఇది నచ్చింది ఎల్లో కలర్ది, కానీ 150 అన్నారు. ఎందుకు అంత రేట్ అవసరమా అని చెప్పేసి అన్నాను. సరే నీ ఇష్టమా ఏదైనా తీసుకో అన్నాడు అనమాట. మొత్తానికైతే ఇంకా మేము వెతుకుతూ ఉంటే ఇంకా ఆ అన్ననే సెట్ చేసి ఇచ్చారనమాట. ఇది నేను తీసుకుందామని నేను అంటున్నాను. మా చిన్నోడికేమో ఇవి అస్సలు నచ్చట్లేదు. అసలు ఇవి బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. కానీ మొత్తానికైతే మేము ఏం తీసుకున్నామో చూపిస్తాను చూడండి. అండ్ ఫుల్గా వర్షం స్టార్ట్ అవుతుంది, జనాలు అంతా ఖాళీ అవుతున్నారు. ఇక మేము కూడా తొందర తొందరగా వెళ్ళిపోతున్నాము. ఇంకా మార్నింగే నేను రేపటికి అవసరమయ్యే బ్లౌజులు అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం రేపటికి ఏ ఇబ్బంది లేదు. ఇంకా ఆల్రెడీ వంట కూడా చేసి వచ్చాను, వర్షం పడినా మనకి ఏ ఇబ్బంది లేదు అంటున్నాను. ఇంకా అప్పటిదాకా ఉడకపోసి మస్తు ఉడకపోసి ఎలా ఉందంటే ఫుల్గా ఉండే, కానీ సడన్గా మబ్బు వచ్చేసి వర్షం స్టార్ట్ అయింది. ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము, వర్షం పడితే ఎలా అని చెప్పేసి. వీళ్ళందరేమో కొంచెం కొంచెం సర్దేస్తున్నారు, ఎందుకంటే వర్షం స్టార్ట్ అయిందిగా అన్నీ పాడైపోతాయి అని చెప్పేసి. ఇంకా మా ముందుందని చూడండి, అదే టెంపుల్ అనమాట. ఆ టెంపుల్ దగ్గరే మాది షాపు. ఇంకా ఇప్పుడు మేమైతే ఇంటికి వెళ్తున్నాం. ఇంకా మెల్లిగా నడుచుకుంటూ స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా అదే టెంపుల్ మీకు అంత క్లియర్ కనిపించట్లేదు, ఇదేమో కొత్తగా కడుతున్నారు, దాని వెనకాల ప్రజెంట్ ఉన్న టెంపుల్. అండ్ తర్వాత ముందున్నదేమో కొత్తగా కడుతున్నారు. ఇక్కడ ఒక ఆమె తెలిసిన ఆమె కనబడితే ఇంకా ఆమెతో మాట్లాడేసి వస్తున్నాను నేను. ఇంక ఇదే అనమాట, కొత్తగా కడుతున్నారు ఈ టెంపుల్ అయితే. ఇంక ఇది ఓపెన్ కాలేదు. దాని వెనకాల ఇటు సైడ్ చూపిస్తాను చూడండి టెంపుల్ కూడా మీకు. ఇదే ఇక్కడ నుండి మేము ఆ మూల తిరిగితే మేము మా ఇంటికి వెళ్ళిపోతాము. ఇది టెంపుల్ అనమాట లోపలికి, కానీ లోపలికి ఏం వెళ్ళలేదు. ఇప్పుడైతే ఇక స్టార్ట్ అయిపోయిందండి వర్షము. ఇక మా పిల్లలు మా వారైతే పరిగెత్తుతున్నారు. ఇక మేమిద్దరం వెనుకున్నాడు, చిన్నోడు నేను, జస్ట్ మా ఆయన వెళ్ళిపోయారు ఆల్రెడీ, అంటే ఉరుకుతున్నారు అనమాట వర్షం పడుతుందని. ఇక మేము ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఇంకా నలుగురం ఒకటేసారి ఇంట్లోకి వచ్చేసాము. కొంచెం లైట్గా పడ్డాయి చినుకులు పైన. ఇంకా తాళం తీసేసి లోపలికి వెళ్తున్నాము. తీరా మేము లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి, ఇంకా అప్పుడే స్టార్ట్ చేశారు. నేను తీసుకున్న సీనరీ ఇదే అనమాట, మీకు దీంట్లోనే చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇంకా రాగానే మా వారైతే దాన్ని <coughs> సారీ గోడకు అతికిచ్చేశారు. అయితే నేను అక్కడ ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి ఇప్పుడు. పెద్దగా ఏం తీసుకోలేదు కానీ ఏదో అలా ఇవే అనమాట. ఇవన్నీ డబ్బాలు ఎందుకు తీసుకున్నానో చూపిస్తాను మీకు, అంటే దాంట్లో ఏం పెట్టుకున్నాను ఏంటనే చూపిస్తాను మీకు. అండ్ ఇవి ఒక 5 తీసుకున్నాను డబ్బాలు వచ్చేసి. హెయిర్ బ్యాండ్స్ బ్లాక్ తీసుకున్నాను, ఇదొకటి, ఇవి 2 పీసులు తీసుకున్నాను. ఈ హెయిర్ బ్యాండ్స్ కూడా ఒక 6 ఏమో వచ్చినాయి అనమాట 5 రూపీస్కి. చాలే, నేను ఎక్కువగా బ్లాకే వాడతాను. ఇంక ఇవి 5 తీసుకున్నాను డబ్బాలు, సేమ్ కలర్ ఇవి 4 తీసుకున్నాను. ఇంకా ఆయన దగ్గర చిల్లర లేవన్న వాళ్ళే ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకున్నాను, 5 రూపీసే కదా అని చెప్పేసి. అండ్ తర్వాత ఒక టీ జాల్ తీసుకున్నాను.
ఇంక ఇవన్నీ తీసుకుంటూ ఉంటే ఇంకా మా చిన్నోడైతే ఇది ఏంటి మమ్మీ అని అడుగుతున్నాడు. స్క్రబ్బర్రా, ఎందుకంటే మనం మోళ్ళు రుద్దుకోవడానికి యూజ్ అవుతుంది, ప్లస్ కొంతమంది అంట్లు కూడా తోముతారు నాకు తెలిసి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు ఇందులో పెట్టేస్తున్నాను నేను. అండ్ మిగతా పిన్నిస్లో అంటే సేఫ్టీ పిన్స్ అంటారు కదా, అవి తీసుకున్నాను. ఇదేమో చిన్న తాళం తీసుకున్నాను, ఎందుకు అంటే చెప్తాను తర్వాత. అండ్ తర్వాత ఇంకా ఇంకో కవర్లో ఏమున్నాయో చూపిస్తాను. దువ్వెన కూడా తీసుకున్నాము, ఆల్రెడీ ఉన్నాయి దువ్వెనలు కానీ మళ్ళీ ఎందుకో తీసుకున్నాము. ఇవి వచ్చేసి 4 తీసుకున్నాము. చెప్పాను కదా, మా ఆయనకు ఇష్టమైన 2, నాకు ఇష్టమైన 2 అనమాట. ఇవి నాకు ఇష్టం, ఇవేమో మా ఆయనకు ఇష్టమైన 2, మొత్తం 4 తీసుకున్నాము. ఇంక ఇవి లోపల పెట్టుకొని చేసామని చెప్పాను, ఎందుకంటే నేను డైలీ వాడడం కోసమే కదా, దాచిపెట్టడం కోసం కాదు. ఇవి తీసుకున్నాం అనమాట. అసలు నాకైతే ఏం అంతగా అనిపించలేదు, నాకు నచ్చినవి వేరే, కానీ మా చిన్నోడికి బాగా నచ్చాయంట. ఇంకా పైన ఫ్లవర్స్ పింక్ పెట్టించారనమాట. వేరే ఫ్లవర్స్ ఉంటే ఆరెంజ్ ఉంటే పింక్ పెట్టించారు. ఇంకా నాకు ఓకే అని ఇష్టమని ఇంక ఇవి 2 తీసుకున్నాము టీవీ ముందు పెట్టుకోవడానికి, అటొకటి ఇటొకటి. ఇంకా ఇక్కడైతే సీనరీ అయితే పెట్టించారు. కొంచెం పెద్దగా ఉంటే బాగుండదు కానీ ఇంకా చిన్నగా ఉంది, సరేలే లైట్ తీసుకున్నాం ఇంకా ఏదో ఒకటి అని చెప్పేసి. ఇంక ఇది పెట్టేసిన తర్వాత మేము తినేసేయాలి. టైం వచ్చేసి అప్పటికి 10 అవుతుంది, మీకు అద్దంలో కనిపిస్తుంది కదా, 10 అవుతుంది నైట్. మేము ఇంకొంచెం లేట్ అయ్యేదేమో కానీ వర్షం పడింది కదా, వర్షం పడుతుంది అప్పటికే, ఇంకా అందుకని తొందరగా వచ్చేసామన్నమాట. లేదంటే మేము వెళ్ళడమే దాదాపు 8:30కి అట్లా వెళ్ళడము, ఒక రౌండ్ అలా వెళ్ళేసరికి వర్షం పడింది. ఇంకా మొత్తానికైతే ఇలా ఉంది సీనరీ అయితే, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ తర్వాత టైం 10 అయిపోయింది కదా, వర్షం స్టార్ట్ అయిపోయింది. ఆ వర్షానికైతే కరెంటు ఉంటుందో లేదో అని ఆలోచించుకుంటూ నేనైతే రైస్ అయితే పెడుతున్నాను, పిల్లలు తింటారని చెప్పేసి. ఇంకా అప్పటికే చూస్తుండగానే కరెంట్ అయితే పోయిందండి. వర్షం బాగా పడుతుంది, కరెంటు పోయింది. ఇంకా కరెంట్ లేకపోయినా తినేస్తున్నాము, ఎందుకంటే మళ్ళీ వస్తుందో రాదో తెలియదు, ఎందుకైనా మంచిదని తిని పడుకుందామని చెప్పేసి. ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.